హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెల కర్కాటక రాశి వారి రాశి ఫలితాలు రాసి పెట్టుకోండి. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెలలో కర్కాటక రాశి వారి జీవితంలో నాలుగు కీలక మార్పులు జరగబోతున్నాయి. ఈ మార్పుల వల్ల కర్కాటక రాశి వారు జీవితంలో అనేక సంఘటనలు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఆ మార్పులు ఏమిటి? ఈ నెల కర్కాటక రాశి వారు ఏం జరుగుతుంది? ఎట్లాంటి ప్రయోజనాలు జరుగుతాయి? మీరు కూడా ఈ నెల విజయాలు పొందడానికి ఎట్లాంటి పరిహారాలు చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే కర్కాటక రాశి జ్యోతిష్య చక్రంలో నాలుగవ రాశి. కర్కాటక రాశి వారికి రాజ్యపతి శు చంద్రుడు. చంద్రుడు మన కారకుడు కావున వీరి మనస్తత్వం చాలా సుభిన్నంగా ఉంటుంది. అలాగే మంచి పనులు చేయాలి అనేటువంటి తపన వీరికి ఎక్కువగా ఉంటుంది. కర్కాటక రాశి వారు నిందలు పుకార్లు ఎదుర్కొంటారు. అయినా ప్రజా రక్షణ బాగా ఉంటుంది. ఫలితం దీర్ఘకాలము లాభించదు. పట్టు విడుపుల లౌక్యము ప్రదర్శించుట వలన ప్రయోజనం ఉంటుంది. పురస్కరించకము శ్రేయస్కరణ. అలాగే సన్నిహిత వర్గాలు మితిమీరి ప్రోత్సహించడం వలన పోటీ ఏర్పడుతుంది. చిన్న సంఘటనలు సాధారణంగా మాట్లాడిన మాటల వలన అధిక మూలంగా నష్టపోతారు. కర్కాటక రాశి వారిని దైవ అనుగ్రహం అపరిచిత పాలు కాకుండా కాపాడుతుంది. అవమానాలు లేని వ్యక్తులు పేరు తెచ్చిపెడతారు. ఎట్లాంటి మార్పులు కలుగుతాయో తెలుసుకుందాం. ఈ నెల ఈ రాశి వారు ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెలలో కర్కాటక రాశి వారి ఆర్థిక పరిస్థితి సాధారణంగా సిద్ధంగా పడుతూ ఉన్నది. ప్రారంభంలో మామూలు లాభాలు, ఆదాయం రావడం ప్రారంభమయ్యే అవకాశం ఉంది. అయితే కొన్ని అనుకోని ఖర్చులు వచ్చి పడతాయి. శుభకార్యాల కోసం డబ్బు ఖర్చు అవుతుంది. ఈ నెలలో పెద్ద పెద్ద బరువులు పెట్టుకోవడం మంచిది. టైం లోన్స్ క్లియర్ చేయండి. అప్పు అప్పుడే తీసుకునే అవకాశం ఉంది. నేను మీ అదనపు ఆదాయం పొందడానికి మంచి నిర్ణయాలు తీసుకోవాలి. మీరు ఆస్తి కొనడం పైన ఈ నెల జాగ్రత్తగా ఉండాలి. పెద్ద ఆస్తి వ్యాపారాలు లేదా పెద్ద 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 పెట్టుబడులు పెట్టడం మంచిది కాదు. మీరు ఆస్తులు కొనడానికి మంచి సమయాలు రావచ్చు, కానీ ఆస్తి కొనుగించేటప్పుడు పరిశీలన చేయడం అత్యంత ముఖ్యం. ఏదైనా పెట్టుబడులు పెట్టినట్లయితే నష్టాలు కూడా రావచ్చు. వారికి ఈ నెల ఉద్యోగ జీవితం ఎలా ఉంటుందో చూద్దాం. ఉద్యోగ రంగంలో ఈ నెల కర్కాటక రాశి వారి సాధారణ ఫలితాలు తగ్గవచ్చు. మీ పని మెరుగుపరిచేందుకు మరింత కష్టాల్సి వస్తుంది. కాంట్రాక్ట్ వర్కర్స్, ప్రాజెక్టులు వారు తీసుకునేవారు కొత్త మార్పులు చూస్తారు. మీరు చేసే పనిలో జాగ్రత్తగా ఉండాలి, ఓపికతో ఉండాలి. మీరు కొత్త ఛాన్స్ రావచ్చు, కానీ అవి సాధారణంగా సంకల్పంగా ఉంటాయి. మీరు మీ కార్యక్రమాలలో అధికారం లేదా మేనేజ్మెంట్ మార్పులు ఎదుర్కొంటూ ఉంటూ పట్టుదలతో పనిచేస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఈ నెల KARKATAKA RASI వారికి కొత్త ఉద్యోగ అవకాశాలు అంతగా రాకపోవచ్చు. వచ్చిన అవకాశాలను జాగ్రత్తగా వినియోగించుకోవాలి. వ్యాపార పరిస్థితులలో పెద్ద మార్పులు జరుగుతాయి కాబట్టి కొత్త ఉద్యోగాలు కొంతమందికి సన్నిహితంగా అనిపించకపోవచ్చు. విదేశాలను ఉదయక ప్రయత్నాలు చేసేవారికి, ఆల్రెడీ విదేశాలలో ఉద్యోగం చేస్తున్న వారికి ఈ నెల బాగుంటుంది. ఈ రాశి వారికి ఈ నెల వ్యాపార జీవితం ఎలా ఉంటుందో చూద్దాం. ఈ నెల వ్యాపారస్తులకు కూడా మంచి ఫలితాలు రావచ్చు. వ్యాపారంలో అనుకోని లాభాలు వస్తాయి. కానీ కొన్ని కొత్త మార్గాల కోసం ప్రయత్నం చేసేవారికి అడ్డంకులు కూడా వస్తాయి. వ్యాపారంలో మనల్ని రక్షించుకోవడానికి కొత్త ఆలోచనలు చేయాలి. వ్యాపార అభివృద్ధి కోసం కొత్త ఆలోచనలు చేయాలి. ప్రతి అడ్డంకులు ఆలోచనలు తారుమారు చేసుకోవడానికి ఎత్తుకు పై ఎత్తు వెయ్యాలి. మీరు మీ ప్రయత్నాలు మరింత కట్టుబడి ఆర్గ్యుమెంట్స్ పై కాంట్రాక్ట్ పై సైన్ చేసేటప్పుడు అప్రమత్తంగా ఉండాలి. దరఖాస్తులు సరిగ్గా చదివి సంతకం పెట్టండి. ఏదైనా వ్యాపారంలో నష్టాలు కూడా వస్తే వాటిని అధిగమించడంలో సామర్థ్యాన్ని చూపాలి. ఈ రాశి వారి ఈ నెల కుటుంబ జీవితం ఎలా ఉంటుందో చూద్దాం. KARKATAKA RASI వారికి ఈ నెల కుటుంబ జీవితంలో మిశ్రమ ఫలితాలను ఇవ్వగలదు. కుటుంబ సభ్యులతో బంధం బాగుండవచ్చు, కానీ అనుకోని విధాలు చిన్న చిన్న అపార్థాలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ నెలలో మీరు కుటుంబ సభ్యులతో పట్టుదలతో శాంతితో వ్యవహరించాలి. పెద్ద పెద్ద ఆస్తులు మరి సహాయం చేయగలగాలి ఆశించే అవకాశం కూడా ఉంది. అంతేకాక కొంతమంది కుటుంబ సభ్యులు ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. మీ శాంతియుతంగా సహాయంతో సమస్యలు పరిష్కరించుకోవచ్చు. దాంపత్య జీవితం గడిపే KARKATAKA RASI వారి వ్యక్తులు ఈ ఏప్రిల్ నెల ఎలా ఉంటుందో చూసుకుందాము. ఈ నెలలో దాంపత్య జీవితం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. కొన్ని జంటలకు రొమాంటిక్ మరియు అందమైన క్షణాలు రావచ్చు, కానీ మరికొంతమందికి విధాలు సమస్యలు వస్తాయి. దాంపత్య జీవితంలో సంకల్పమైన గొడవలు చోటు చేసుకోవచ్చు, కానీ వాటిని సరైన విధంగా పరిష్కరించుకోవాలి. ప్రేమ కోసం తగినంత సమయం పెంచుకోవటం, ఒకరినొకరు అర్థం చేసుకోవడం మరియు సమానత్వం వ్యవహరించడం అత్యంత ముఖ్యం. అలాగే ఈ నెలలో సంతానం సంభవించిన విషయాలు కూడా అనుకూలంగా ఉండవచ్చు. సంతానం కోసం ప్రయత్నించేవారు ఈ నెల శుభవార్తలు వినే అవకాశం కూడా ఉంది. ఇక ఆల్రెడీ పిల్లలు ఉన్నవారికి ఈ నెల వారి వల్ల కొన్ని లాభాలు కలుగుతాయి. మీ పిల్లలు చదువు, ఆరోగ్యం లేదా వ్యక్తిత్వం పరంగా మంచి పురోగతి సాధిస్తారు. మీ పిల్లల కోసం మంచి మార్గాన్ని దేశ ప్రోత్సాహం ఇవ్వటం వల్ల వారికి అభివృద్ధి సహాయపడుతుంది. ఈ నెల ప్రేమ మరియు పెళ్లి సంబంధాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ప్రేమ సంబంధంలో KARKATAKA RASI వారు ఈ నెలలో మంచి ఫలితాలు కనిపిస్తాయి. మీరు చాలా ఇష్టపడే వ్యక్తులతో మంచి అనుబంధాన్ని నేర్పరచుకుంటారు.
అవకాశం ఉంది. మీ మనసులోని భావాలను స్వచ్ఛంగా వ్యక్తి చేయడం, ఒకరినొకరు సహాయపడటం, ప్రేమను బదిలీపరుచుకుంటే. అయితే కొన్ని సందర్భాలలో అవగాహన లోపంతో చిన్న గొడవలు ఉండవచ్చు. ఇవి త్వరగా పరిష్కరించుకొని KARKATAKA RASI వారికి పెళ్లి సంబంధాల విషయంలో ఈ నెల మంచి అవకాశాలు ఉన్నాయి. పెళ్లి చేసుకోవడానికి సమయం అనుకూలంగా ఉంది. వివాహ బంధం ప్రారంభించడానికి కొన్ని అవరోధాలు ఉంటే ఈ నెలలో ఇవి తొలగిపోవచ్చు. వివాహ బంధాలు మరియు బంధుత్వ చర్చలు కూడా ముఖ్యంగా ఉన్నాయి. KARKATAKA రాశికి చెందిన విద్యార్థులకు ఈ నెల ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ నెల విద్యార్థులకు మంచి ఫలితాలు రావచ్చును. చదువు సంబంధిత విషయంలో కష్టపడితే మంచి ఫలితాలు పొందుతారు. ఉద్యో ఉపాధ్యాయుల ప్రోత్సాహం, తల్లిదండ్రుల ప్రోత్సాహంతో ముందుకు వెళ్తారు. ఈ నెల మీకు ఆశించిన ర్యాంకులు పొందడానికి చాలా మిశ్రమించాలి. ఈ నెలలో KARKATAKA RASI వారు ప్రయాణాలు చేసేటప్పుడు ఈ ప్రయాణాల కార్యవృత్తికి, కుటుంబానికి లేదా వ్యక్తిగత అభివృద్ధికి అనుకూలంగా ఉంటుంది. మీరు ఎక్కువగా భవిష్యత్తు ఆలోచనలు చేసి దూర ప్రయాణాలు చేయటం మరియు అదే సమయంలో ఆహ్లాదకరమైన ప్రయాణాలపైన దృష్టి పెడుతూ ఉంటారు. పుణ్యక్షేత్రాలకు వెళ్తారు. పుణ్యనది స్నానాలు చేస్తారు. ప్రయాణాలు చేయటం వల్ల మీరు మనసు ఆనందంగా ఉంటుంది. ఈ నెలలో మీ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుందో చూద్దాం. ఈ నెలలో KARKATAKA రాశికి ఉద్యోగం మిశ్రమ ఫలితాలు ఇవ్వవచ్చు. కొంతమందికి చిన్న ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు, కానీ ఎటువంటి పెద్ద సమస్యలు కలగకుండా జాగ్రత్తగా ఉండటం ముఖ్యం. ఈ నెలలో కొన్ని హార్మోన్స్ సమస్యలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా మహిళలకు హార్మోన్స్ సమస్యలు పెరుగుతాయి. ఒత్తిడి కారణంగా మీ యొక్క ఆరోగ్య పరిస్థితి దెబ్బతింటుంది. మీ ఆరోగ్య సమస్యను నిర్లక్ష్యం చేయకుండా వీటిని ముందుకు సాగి పరిష్కరించుకోవాలి. మంచి ఆహారము, విశ్రాంతి, వ్యాయామం, ధ్యానం మరియు స్థానికుల దృష్టిలో ఉండే ఈ నెల మీ ఆరోగ్యం బాగుంటుంది. ఏప్రిల్ నెల సూర్యుడు మీ రాశి నుండి పంచమి స్థానంలో ప్రయాణిస్తాడు. రవి సంచారం వల్ల మీ జ్ఞానం మరియు సామర్థ్యం మెరుగుపడుతుంది. రవిగ్రహం ఈ స్థితిలో కుటుంబ సభ్యులను కూడా మెరుగుపరుస్తాయి. చంద్రుడు KARKATAKA రాశి నుండి పన్నెండవ స్థానంలో ప్రయాణిస్తాడు. మీరు కొంతమేర ఒత్తిడిని మరియు ఆందోళనను అనుభవించవచ్చు. ఆరోగ్యము, మానసిక శాంతి, వృత్తిపరమైన విషయాలు కూడా కొంత దృష్టి, అవగాహన. ఈ సమయంలో అధిక ఆందోళన నియంత్రించుకోవడానికి మీరు ధ్యానం చేయడం లేదా విశ్రాంతి తీసుకోవడం మంచిది. గురువు ఈ నెల మీ రాశికి మంచి అనుకూల పరిస్థితులలో ఉన్నాడు. ముఖ్యంగా ఆత్మదాయకంగా మరియు విద్యాబద్ధమైన అవకాశాలు పురోగతి చూస్తారు. ఈ ఉండే ఆరవ స్థానంలో ప్రయాణిస్తాడు. ఇది ఆరోగ్య సమస్య లేదా దృష్టి పడుతుంది సూచించవచ్చు. క్రమశిక్షణలో శారీరక ఆరోగ్యం ఉండడానికి జాగ్రత్తగా ఉండండి. శరీరంగా ఆరోగ్యం ఉంచుకోవడానికి జాగ్రత్త ఉండండి. వృత్తి జీవితంలో లేదా పృష్టికలు ఎదురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ఈ మీ క్రమశిక్షణలో అధిగమించుకోని శని ఈ నెలలో మీ రాశి నుంచి ఏడవ రాశిలో ఉన్నప్పుడు అది సంబంధాలు మరియు దాంపత్య జీవితంపై ప్రభావం చూపుతుంది. ఈ శక్తి భయాన్ని మరియు కొంతమేర ఒత్తిడి ఉత్పత్తి చేస్తుంది. కాబట్టి ఉండడం వల్ల ముఖ్యం. రాహువు మరియు కేతువు ఈ నెల ఎనిమిది మరియు పన్నెండు స్థానాలలో ఉంటాయి. మీరు జాగ్రత్తగా ఉండి ప్రత్యేకమైన మీ వ్యక్తిగత జీవితం మరియు వృత్తి సంబంధమైన నిర్ణయాలు జాగ్రత్తగా వహించాలి. ఈ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదు కర్కాటక రాశి వారు చేయవలసిన pariharalu. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో ఒక చంద్రుడు, సూర్యుడు, గణేశుడు, గురువు మరియు సూర్యుని పూజించడం ద్వారా ఆత్మిక శక్తి పొందవచ్చు, అడ్డంకులను తొలగించుకోవచ్చు, ఈ శాంతి మరియు విజయాన్ని సాధించవచ్చు. మీరు పూజలు జీవితంలో మంచి ఫలితాలను ఇస్తాయి. అనుకూలమంగా ఉన్న తేదీలు ఒకటి, మూడు, ఏడు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై ఒకటి, ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది. ప్రతికూలమైన తేదీలు ఐదు, తొమ్మిది, పద్నాలుగు, పదహారు, ఇరవై మూడు, ఇరవై ఐదు. ఇవి ఏప్రిల్ నెల కర్కాటక రాశి వారి రాశి ఫలితాలు. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.